ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రతి వర్గం ఓట్లను కూడా తమ ఖాతాలో వేసుకోవాలని చెప్పి రాజకీయ పార్టీలు తహతహలాడడం మామూలే. ఆ తహతహలాడడంలో నుంచే కదా ఈవెన్ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా ఇంతకుముందు ఎప్పుడూ మాట్లాడని టోను, ఇంతకుముందు ఎప్పుడు టచ్ చేయని కొన్ని అంశాలు టచ్ చేస్తూ ఉన్నారు. ప్రభాస్ గారు మా వాళ్ళే, అల్లు అర్జున్ గారు, ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారు, అందరి అభిమానులు కూడా రండి, మాకు సహకరించండి, అందరూ మా వాళ్ళే, వీళ్ళందరూ మేమంతా ఒకటే అని పదే పదే ప్రతి సభలోను, మరీ ముఖ్యంగా గోదావరి జిల్లాలకు వెళ్ళినప్పుడు అయితే ఈ స్టేట్మెంట్లు రెగ్యులర్గా వినిపిస్తూ ఉన్నాయి. దాని అర్థం ఏంటి? ఆ అభిమానులను బుట్టలో వేసుకొని ఓటు బ్యాంకును కూడా వీళ్ళ ఖాతాలో వేసుకోవాలనేది ప్లాన్, అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో అదేంటో కానీ ఇంట్రెస్టింగ్గా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల చాలామంది కలిసి మరి అల్లు అర్జున్ ఫ్యాన్సు, ప్రభాస్ ఫ్యాన్సు, ఈ అసోసియేషన్ నడిపే కొందరు కూడా డైరెక్ట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోతున్నారు. మొన్న చిరంజీవి గారి జనసేన పార్టీకి 5 కోట్ల విరాళం ఇచ్చిన తర్వాత కూడా చిరంజీవి గారి ఫ్యాన్స్ అసోసియేషన్ నుంచి అయితే మా మద్దతు ఉంటుందని మరొకటని మరొకటని ఏమి ఎక్కడ రాలే. కానీ అల్లు అర్జున్ ఫ్యాన్సు, ప్రభాస్ ఫ్యాన్సు ఎక్కడెక్కడ నియోజకవర్గాల వారీగా, కొన్ని చోట్ల జిల్లాల వారీగా కూడా ఇప్పటికి తాజాగానే ఇది మూడోసారి చూడండి. నిన్న మంత్రి గుడివాడ అమర్నాథ్ గారి నేతృత్వంలో ప్రభాస్ ఫ్యాన్స్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం పనిచేస్తాము అన్నారు. పవన్ కళ్యాణ్ ఏమో వీళ్ళందరూ మా వాళ్ళే రండి అంటున్నారు. బట్ ఇక్కడ ఫ్యాక్ట్ ఏంటి అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అస్సలు పడదు, అందరికీ తెలిసిందే. ఏ స్థాయిలో తిట్టుకుంటారో మనం చూసాం. ప్రభాస్ ఫ్యాన్స్కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి పడదు. భీమవరం లాంటి చోట ఎట్లా కొట్టుకున్నారో మనం చూసాం. బై డిఫాల్ట్గా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా పడదు. అటువంటిప్పుడు ఇప్పుడు ఎన్నికల కోసం ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలు వీళ్ళు చేస్తూ ఉంటే మరి ఆ ప్రయత్నాన్ని వాళ్ళు పసిగట్టారు, లేకపోతే ఆ జగన్మోహన్ గారి ప్రభుత్వ పాలన నచ్చిందో, లేకపోతే జగన్ గారు ఎదుర్కొనే ఆ ఫెయిర్ ఎన్నికలను ఎదుర్కొనే ఆయన ఎంచుకున్న ఫెయిర్ వే నచ్చిందో, కారణమైతే స్పష్టంగా అది లేకపోయినా అభిమానులు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి అభ్యర్థుల గెలుపు కోసం పనిచేస్తామని చెప్పడం మస్తు ఇంట్రెస్టింగ్ అనిపించింది.